Welcome back to Sangeetha Creations. నేను నైట్ పాలు స్టవ్ మీద పెట్టి పడుకుడిపోయాను అనమాట. పడుకుడిపోతే 2 అవర్స్ తర్వాత మా అబ్బాయి ఎందుకో బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేసేటప్పటికి గిన్నె అంతా మాడిపోయింది. నేను నిద్రలో ఉన్నాను. అమ్మ పాలు మాడిపోయింది స్టవ్ మీద పెట్టి మర్చిపోయావా అని చెప్పేసి అరుస్తున్నాడు. అప్పటికి కూడా మాడిపోతే మాడిపోయింది అయితే పక్కన పెట్టే అని చెప్పేసి నిద్రలోకి వెళ్ళిపోయాను. పొద్దుట్లేసి చూస్తే అయ్య బాబోయ్ ఇంత ఇలా మాడిపోయిందా గిన్నె అనిపించింది. మరి పాల గిన్నె ఎన్ని గిన్నెలు ఎన్ని ఇలా మాడిపోయినాయి పాడేస్తాను అని చెప్పి ఏం చేయాలని చెప్పి ఇందులో సర్ఫు, తర్వాత వంట సోడా, వెనిగర్, దానికి సరిపడా మొత్తం ఎంతవరకు అయితే మాడిపోయిందో అంతవరకు వాటర్ పోసి సాల్ట్ కూడా వేసాను. నిమ్మకాయ చెక్కలు కూడా ఉంటే వేసుకోండి. వేసి స్టవ్ మీద పెట్టి వెలిగించి ఒక 20 మినిట్స్ అయితే కనుక మరిగించాను. మరుగుతున్నప్పుడు మాడిపోయిందంతా పైకి లేచిపో వచ్చేస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ సగం వరకు వచ్చేసింది. నేను ఇంకా అట్ల రేకుతో అక్కడక్కడ కదుపుతూ ఉన్నాను, అది కూడా వస్తూ ఉంది. తర్వాత చుట్టూరు ఉన్నది కూడా గీకేస్తూ ఉన్నాను. గీకేస్తూ ఉంటే అది పోతుంది, బాగానే పోతుంది. కానీ కొంచెం పనేనే చెప్పాలి. అలాగా ఒక 20 మినిట్స్ అయితే కనుక చేసి ఆ వాటర్ని తీసి పాడేసి కొంచెం లోపల అడుగుని గట్టిగా ఉన్నదాన్ని అట్ల రేకు వస్తూనే అలా అలా గీకేస్తూ ఉన్నాను. గీకేస్తూ ఉంటే కనుక పోయింది, బాగానే పోయింది. తర్వాత పీచు ఉంటుంది కదా, ఇనుప పీచు, దాంతో కూడా తోముతూ ఉంటే పోతుంది అనమాట. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది ఇలా చేయడానికి. కానీ ఇవి అంట్లు అయితే తోమడానికి మా సిస్టర్ హెల్ప్ చేస్తుంది. తను వచ్చిందంటే పాలు గిన్నె ఇంతలాగా చేసేసావు అని తిడుతుంది అని చెప్పేసి నేనే ఈ పని అంతా చేసేసి శుభ్రంగా ఫస్ట్లో గిన్నె ఎలా ఉందో అలాగా పీస్తో తోమేశాను. ఇప్పుడు ఇదైతే మటుకు చాలా క్లీన్ అయిపోయింది. ఇలా అయితే శుభ్రం చేశాను. Thank you for watching.